ప్రస్తుతం జరుగుతున్న బిగ్ బాస్ సీజన్ రెండో వారం వాడి వేడిగా జరుగుతుంది. బిగ్ బాస్ హౌస్లో ఉండే ప్రతి వ్యక్తి ఒక్కో రకంగా ఉండడం ఇప్పటికే మనం గమనించాము. ఇకపోతే ప్రస్తుతం కొందరు బాగా ఇరిటేషన్ తెప్పిస్తూ వారి సైకోయిజం చూపిస్తున్నారు. అందులో ముఖ్యంగా కన్నడ బ్యూటీ యష్మి పేరు చెప్పవచ్చు. ఇకపోతే ఆవిడ ఎలా అంటే అలా అన్నట్లుగా తయారయ్యాడు పృథ్వీ. ఇక మరోవైపు తన దూకుడుతనంతో గట్టిగా పోటీస్తుంది సోనియా. వీరందరి చేష్టలు చూస్తుంటే బిగ్ బాస్ హౌస్లో షాడిజం పీక్ స్థాయికి చేరుకున్నట్లు అర్థమవుతుంది. ఇకపోతే తాజాగా ముగిసిన ఎపిసోడ్లో యష్మి తన షాడిజంను బాగా చూపించింది. ఇప్పటివరకు కేవలం మాటల వరకే పరిమితమైన ఆవిడ ఇప్పుడు చేష్టలతో కూడా దారుణంగా బిహేవ్ చేస్తూ అందరికీ విసుగు తెప్పిస్తోంది. ఇకపోతే నిన్న జరిగిన ఎపిసోడ్లో ఫుల్ టాస్క్లో మణికంఠను ఆపేసి గేమ్ ఫోల్డ్ చేశాడు పృథ్వీ. ఈ విషయంపై యష్మికి చెప్పడానికి వెళ్తే నాకు ఇష్టం నే నా ఇష్టం నేను ఇలానే ఆడతానంటూ తిక్క సమాధానం ఇచ్చి అందరికీ చిరాకు కలిగించింది. ఆ తర్వాత నిఖిల్ లగ్జరీ రూమ్లోకి వెళ్ళగానే ఆ మాట మేము ఆడుకుంటాం, ఇలాగే మేము ఆడతాం, క్లారిటీ లేకుండా యష్మి తిక్కగా సమాధానం ఇస్తూ ప్రవర్తించింది. ఇక మరోవైపు మణికంఠ స్థానంలో నేను ఉంటే అలా రఫ్గా కూడా ఆడేవాడిని, ఎవరికైనా ఏదైనా తగిలితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, మనమంతా ఆర్టిస్టులమంటూ పృథ్వీతో నిఖిల్ చాలా ప్రశాంతంగా మాట్లాడాడు. దీంతో క్రోపోది కోపోద్రిక్తురాలైన యష్మి నిఖిల్ ఇప్పుడు గేమ్ పక్కన పెట్టి నువ్వు అంటున్న దానికి మేము ఓకే చెప్పాలా, నాకు తల పగిలిపోతుందని నేను పక్కన కూర్చోవాలా, సెంటిమెంట్తో మాట్లాడి మా గేముని ఆడకుండా చేయకని, ఫిజికల్గా మీరు ఆడాలంటే ఆడుకోండి, లేదంటే మానేయండి అంటూ మేము మాత్రం అలా ఉండలేం, మాకు ఇష్టం వచ్చినట్లు ఆడతామని ఫైర్ అయింది.